ఏమైనా కానీ అక్కో అన్నో అబ్బా ఆదివారం నాష్టా అంటే ప్రత్యేకత ఏమంటారా మిగతా రోజుల కంటే. ఇదిగో పల్లీల చట్నీ, ఏచనగ పప్పుల చట్నీ కోసం తాలింపు చిటపట్లాడుతుంటే ఏందబ్బా అని వంటింటికి వెళ్తే నా పల్లం ఆ తాలింపుని టక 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 అనేసి గిలకొట్టి అట్టా పల్లీల చట్నీ ఎచ్చనగ పప్పు చట్నీలో వేసింది. చిటపటలాడిందిలే సూపర్గా, సౌండ్ ఈనేదానికే సూపర్గా ఉంది, స్మెల్ కూడా అదిరింది. ఇంకా మాడిన ఈ తాలింపు ఎందుకంటే టమాటాలు ఎర్రగడ్డలు ఉన్నాయి చూడండి, పుల్లగా చేసిన టమాటాలు ఎర్రగడ్డలు తీసుకొని అదే ఏరుశనగ పప్పు చట్నీలో మిక్సీ జార్లో వేసి మళ్ళీ మెత్తగా కొట్టింది. దాన్ని తీసుకొని అట్టా ఒక గిన్నెలో వేసి పుల్లగా టమాటా చట్నీ కూడా చేసింది. అబ్బో సామె నంచుకొని రెండు రకాలు. ఇంకా మాడిపోయిన తాలింపుని తీసుకొని ఆ టమాటాల చట్నీ పుల్లగా ఉల్లా దాంట్లో వేసిందబ్బా, టపటపటప అంతా కలిపేసింది. దాని పక్కన పల్లీల చట్నీ, అదే ఏ శనగపప్పు చట్నీ కూడా బాగా కలిపింది. ఇంకెందుకు ఆలస్యం, ఆ తినేదానికి నేను రెడీగా ఉండే. ఆ పక్కనే ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి. అట్టా నాలుగేళ్ళు పెడితే మెత్తగా ఉడికినాయి అబ్బా. ఇంకా పిండిలు కూడా ఉన్నాయి అబ్బో, ఇంకా చేసేదానికి. ఇక్కడ మురుకులు మధ్యాహ్నం కోసం రాగి ముద్ద కోసం రాగులు నాయనించింది. ఇంకా చెక్కలు కూడా చేసింది తినేదానికి. ఇంకా సాయంత్రానికి బజ్జీ బోండానికి పిండి కూడా రెడీ చేసుకుందబ్బా బజ్జీ బోండాలకే. ఇంకనేముందే పళ్ళెం పెట్టుకొని నాలుగు ఇడ్లీలు వేయమన్నానులే, సప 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 అంట మెత్తగా మల్లెపూలు లాంటి దూది లాంటి ఇడ్లీలట ప్లేట్లో వేసింది సామె. భలే ఉన్నాయిలే కరిగిపోయేటట్టు. దానేమో బొడవ రెండు రకాల చట్నీలు, ఒక పక్క టమాటా చట్నీ, ఇంకొక పక్క ఏరుశనగ పప్పుల చట్నీ. అమ్మో రెండు రకాల చట్నీలు, వేడి వేడి ఇడ్లీలు, అబ్బా నోరూరిపోతల్లా. ఇంకా ఎంతకంటే అమోఘం ఏముంటుందా. ఇంకా ఇడ్లీ ముక్కని దుంచుకొని మెత్తగా ఉందిలే, దాన్ని తీసుకొని రెండు చట్నీలతో బాగా అద్ది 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 దానేమో పొడవ వేడిగా పొగలగొక్కే చట్నీతోటి ఇడ్లీలు తింటా ఉంటే అదే ఇడ్లీలు కూడా వేడిగా పొగలు కొడతలా. ఇంకా ఇడ్లీలు తింటా ఉంటే నోట్లో నీళ్లు ఊరిపోతా ఉన్నా. మీకు చెప్పండి కమెంట్లలో, లైక్ షేర్ కమెంట్. ఎంతకీ మీ టిఫిన్ ఏంది ఆదివారానికే?